రాత్రిపూట ఇంటి దొంగతనాలు దోపిడీలు చేస్తున్న నేరస్తుల ఆట కట్టించిన వెంకటాచల సత్రం పోలీసులు. రాత్రిపూట ఇంటి దొంగతనాలు చేస్తున్న ఐదుగురు ముద్దాయిల్ని 4/5/2023వ తేదీన ఈ దినం నెల్లూరు పట్టణం సుందరయ్య కాలనీ జంక్షన్ వద్ద అరెస్టు చేశారు. నెల్లూరు జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి గారి ఆదేశానుసారం నెల్లూరు రూరల్ డీఎస్పీ శ్రీ పి వీరాంజనేయ రెడ్డి పర్యవేక్షణలో వెంకటాచలం సత్రం సిఐ జి గంగాధర్రావు మరియు ఏఎస్ఐ గిరిధర్రావు వారి సిబ్బంది మరియు ఐడి పార్టీ సిబ్బంది ఒక ప్రత్యేక బృందంగా ఏర్పడి రాత్రిపూట ఇంటి దొంగతనాలు చేసి తప్పించుకొని తిరుగుతున్న నేరస్తుల్ని అరెస్టు చేశారు. వీరి వద్ద నుండి 12 సార్లు బంగారు బైకులు, టీవీలు స్వాధీనం చేసుకున్నారు. నేరస్తులు పట్టుకుని చోరీ సొత్తును స్వాధీనపరచుకోవడం అధికారులకి సహకారం అందించి విశేష ప్రతిభ కనబర్చిన సిబ్బంది అయిన ASI K Giridhar Rao, P Srinath, HCS GV Ramesh, S Prasad, PCS T Lakshmikanth, V Sai Kishore, S Subbarao, P Hari, DP Prasad, SK Allabakshu, మునికృష్ణాల్ని అభినందించారు.
కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు చెందిన వాళ్ళు. ఆ తర్వాత మున్నా ఒకడు మాత్రం కుద్దూస్ నగర్ సిటీకి సంబంధించిన. వీళ్ళందరూ చెడు వ్యసనాలకు అలవాటు పడి చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉన్నాడు. ఎలక్ట్రీషియన్స్ అని అవి చేసుకుంటూ ఈ తాగుడికి జూదానికి అలవాటు పడిన వీళ్ళు ఈజీ మనీ సంపాదించిన ఉద్దేశంతో దొంగతనం చేయాలన్న ఉద్దేశంతో ఆలోచన చేసుకొని వీళ్ళందరి నేరాలు పాల్పడడం జరిగింది. మనకి విసత్రం లిమిట్స్లో అయితే ఒక రాబరీ కేసులో కూడా భార్యాభర్తలు పోతుంటే వీళ్ళు కొట్టి బంగారం చోరీ చేయడం జరిగింది. దాంట్లో కూడా వీళ్ళు అరెస్ట్ ఒప్పుకోవడం జరిగింది. వాళ్ళు కూడా దీంట్లో కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే చిల్లకూరు పోలీస్ స్టేషన్లో కూడా రాబరీ దొంగతనం దాంట్లో రాబరీ కేసు కింద అక్కడ కూడా చిల్లకూరులో రిపోర్ట్ చేయడం జరిగింది. ఇంకా మిగతా కేసుల్లో కూడా వీళ్ళని విచారించడం జరుగుతుంది. ఇంకా ప్రీవియస్ కేసులు ఏమైనా ఇన్వాల్వ్ అయ్యారని చెప్పేసి మరి ఈ నేరస్తులు పట్టుకోవడంలో, దొంగలు పట్టుకోవడంలో విశేష ప్రతిభ కనబరిచినటువంటి విసత్రం సి గంగాధరరావు గారు, అలాగే స్టేషన్ రైటర్ శ్రీనాథ్, దీనికి ఈ బృందాన్ని నేతృత్వం వహించినటువంటి ఏఎస్ఐ గిరిధర్రావు గారు, అలాగే head constable Ramesh, PC Prasad, తర్వాత లక్ష్మీకాంత్, సాయి కిషోర్, సుబ్బారావు, హరి ప్రసాద్, అల్లాబక్ష, మునికృష్ణ వీళ్ళందరూ కూడా ఎస్పీ గారు ప్రశంసలు అందజేశారు. వాళ్ళందరూ కూడా రివార్డ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కేసెస్లో నేరస్తుల్ని అరెస్ట్ చేసి వీళ్ళ విచారణ తేలిందని అంటే వీళ్ళందరూ కూడా ఈ లాక్డ్ హౌసెస్ ఏవైతే ఉన్నాయో ఆ హౌసెస్ని ముందుగా రెక్కీ చేసి దొంగతనం చేయడం జరుగుతుంది. అలాగే మోటార్ సైకిల్స్ ఎక్కడైతే దూరంగా కేర్ లేకుండా పెడతారో అవి తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నిట్లో, ఈ కేసులన్నింటిలో కూడా మరి రికవరీ అయిపోయింది, అరెస్ట్ కూడా జరిగింది. ఇప్పుడు తరలించడం జరుగుతుంది. వాళ్ళు వీళ్ళందరికీ కూడా షీట్స్ కానీ ఉంటే, హిస్టరీ షీట్స్ అవన్నీ కూడా ఉంటే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ దాంట్లో పొందుపరచడం, లేదంటే షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది.
ఓకే.